లడ్డూ కల్తీ ఘటనపై దర్యాప్తు ముమ్మరం చేసింది ప్రత్యేక దర్యాప్తు బృందం. చీఫ్ త్రిపాఠి నేతృత్వంలో అధికారుల టీం ఈ రోజు తిరుమలలోని కీలక ప్రాంతాల్లో తనిఖీలు చేసింది. నెయ్యి స్టోరేజ్ ప్లాంట్, లడ్డూ పోటు, కౌంటర్లను పరిశీలించిన సభ్యులు కీలక అంశాలపై ఆరా తీశారు.
తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారంపై వరుసగా మూడో రోజు విచారణ కొనసాగించింది సిట్. తిరుపతి నుంచి ఉదయం 10 గంటలకు తిరుమల చేరుకున్న దర్యాప్తు బృందం టీటీడీ పిండిమర ల్యాబ్లో విస్తృతంగా దర్యాప్తు చేసింది. ప్రసాదాల తయారీకి వినియోగించే ముడి సరుకులు నిల్వ చేసే గోదాములను సైతం సిట్ బృందం తనిఖీ చేసింది. ఇప్పటికే నిల్వ చేసిన సరుకుల నాణ్యతను పరిశీలించారు. టీటీడీ కొనుగోలు చేసే వస్తువుల నాణ్యతను ఏ విధంగా పరిశీలిస్తారనే అంశాన్ని పూర్తి స్థాయిలో అక్కడి సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. ప్రసాదాల తయారీకి వినియోగించే నెయ్యి నాణ్యతను ఏ విధంగా పరీక్షిస్తారు, ఎలాంటి ప్రమాణాలు పాటిస్తారనే విషయాలను అక్కడి అధికారులను అడిగి తెలుసుకున్నారు. సిట్ అధికారులు దర్యాప్తు చేస్తున్న సమయంలోనే తిరుమలకు చేరుకున్న నెయ్యి ట్యాంకర్ల నుంచి నమూనాలు సేకరించారు. నెయ్యి నాణ్యతను పరీక్షించే ప్రక్రియను అధికారులు దగ్గరుండే పర్యవేక్షించారు. లడ్డూపోటులో విధులు నిర్వర్తించే ఉద్యోగులను విచారణ చేయాల్సుండగా సమయాభావం కారణంగా కుదరలేదు. మరోవైపు టీటీడీకి నెయ్యి సరఫరా చేసిన ఏఆర్ డైరీపై సిట్ ప్రధానంగా దృష్టి సారించినట్లు తెలుస్తోంది. ల్యాబ్ రిపోర్ట్స్ తో పాటు ఏఆర్ డైరీ నెయ్యి ఉత్పత్తి, సరఫరా, సామర్థ్యం వంటి అంశాలను సిట్ పరిశీలిస్తోంది. ఏఆర్ డైరీలో సోదాల కోసం తమిళనాడులోని దిండిగల్లుకు కూడా సిట్ టీం వెళ్లే అవకాశముంది.